హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే నాగుల పంచమి రోజు వీడియో. ఆ రోజు పోస్ట్ చేద్దాం అనుకున్నా కొంచెం వర్క్లో పడి పోస్ట్ చేయలేం ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే ఇప్పుడు ఆగస్ట్ 15th వస్తుంది, కొంచెం బిజీ బిజీ అయిపోతున్నాం. అయితే నాగుల పంచమి రోజు ఇంకా నేను నైట్ వర్క్ చాలా మటుకు వర్క్ నైటే పూర్తి చేసుకున్నాం. ఇంకా ఎట్లయినా మార్నింగ్ లేచిన తర్వాత కూడా ఇల్లు తుడుచుకోవడము, మార్పు చేసుకోవడం చేసుకోవాలి. మరి తొందరగా టెంపుల్కి వెళ్ళేసి రావాలి. టెంపుల్లో పూజ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ వచ్చి ఆఫీస్కి వెళ్ళాలి. మళ్ళీ లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి నేను తొందరగా స్నానం చేసేసి అయితే వచ్చేసాను. స్నానం చేసేసి వచ్చి ఇంకా మా మమ్మీ అంటుంది, నేను మార్పేస్తున్నాను, కొద్దిసేపు బయటనే ఉండి రమ్మంటే నేను అంటున్నా, ఇంత చీకటి ఉంది చూడు మమ్మీ, ఇంకా చీకటిగానే ఉంది, వెలుతురు కూడా రాలేదంటే ఎంత అవుతుంది చూడు, ఇప్పుడు 4:30 అవుతుంది కదా, అట్లనే ఉంటుంది అని చెప్తుంది. అని నేను ఇంకా జోక్గా టెంపుల్స్ అయినా తీస్తారా అని అంటే, మనం వెళ్ళే వరకు ఎందుకు తీయరు, తీస్తారు అని చెప్తుంది. ఇంకా నేనైతే వెళ్ళేసి పూజ రూమ్లోకి ఫ్లవర్స్ అన్నీ పాత తీసేసి మా మమ్మీ చెప్తుంది, ఫొటోస్ ఆల్రెడీ కడిగేసుకున్నావు కదా, ఫ్లవర్స్ కూడా అవన్నీ తీసేసి నీట్గా పెట్టేసుకో అని వెనక నుంచి చెప్తుంది. అంటే వెనక నుంచి చెప్తుంది అంటే పూజకు కూడా చెప్తుంది అనుకోకండి, తీసేసుకొని క్లీన్గా పెట్టేసుకోమని చెప్తుంది. ఇంకా నేను వాటర్ పట్టేసుకున్నాను. వాటర్ పెట్టేసుకొని అక్కడ సైడ్ పిల్లలకు కూడా పాలు కూడా పెట్టేసిన. మళ్ళీ వచ్చే వరకు వాళ్ళకు లేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళిన వాళ్ళు మామూలు టైంలోనే నిద్ర లేవ్వమంటే అస్సలు లేవని లేవరు. వాళ్ళను డైలీ 6:30కి 7కి స్కూల్ టైంకి లేపుతా. లేపినప్పుడే వాళ్ళతో చాలా ఇబ్బంది పడుతూనే ఉంటా. వాళ్ళు లేవ్వమన్నా లేవనే లేవరు. మా మమ్మీ ఏమో పిల్లలని తీసుకొని వెళ్దాము వాళ్ళని కూడా అంటే, ఎందుకు మమ్మీ మా వద్దు, వాళ్ళు సతాయిస్తారు, ఇప్పుడు లేవమంటే మళ్ళీ టైం కూడా లేదు, మళ్ళీ నాకు టైం అవుతుంది అని చెప్తుంటే, మీ సారు ఉంటే అయిపోయేది, మీ సారు ఉంటే తొందరగా వెళ్ళేసి వస్తుండే అని చెప్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఇక్కడికి వచ్చి 1 year 1.5 year అవుతుంది. ఇక్కడ అయితే పోయినసారి అయితే ఇక్కడ కాలాకాల్లో బంగారమ్మ టెంపుల్ దగ్గర పాలు పోసిన. అయితే ఇక్కడ ఊర్లో అయితే ఎప్పుడు పోయలేదు. అయితే యాక్చువల్లీ నాగమ్మ తల్లి టెంపుల్ ఎక్కడ ఉంటుందో తెలీదు. ఇంకా వెళ్ళేటప్పుడు అదే కన్ఫ్యూజ్, ఎవరిని అడగాలి అదే కన్ఫ్యూజ్ అయ్యాము. ఇంకా నేనైతే పూజ ఇంట్లో దీపం ముట్టించుకున్నాను. దీపం ముట్టించుకొని పూజ ఇంట్లో కంప్లీట్ చేసేసుకున్నాను. మా మమ్మీ చెప్తుంది, మంచిగా మొక్కుకొని మంచిగా దండం పెట్టుకోమని చెప్తుంది. సరే మమ్మీ అని చెప్పిన. ఇంకా నేను మనము టెంపుల్కి ఏమేమి కావాలి, టెంపుల్కి ఏమేమి తీసుకోవాలని ఒక బుట్టిలో మొత్తం మిల్క్, పసుపు, కుంకుమ, ఫ్రూట్స్, స్వీటు అవన్నీ పెట్టేసుకున్నా. ఏంటంటే మనకు చాలామందికి కొంచెం ఆవు పాలు దొరకవు. ఆవు పాలు ఏంటంటే నాగమ్మ తల్లికి సమర్పిస్తే ఇట్లా మంచిది అంటారు. నేనైతే మెదక్లో ఉన్నప్పుడు చాలాసార్లు నాకు ఆవు పాలు దొరికేవి కాదు, ట్రై చేసిన. ఈసారి అయితే ఇంకా మాకు తెలిసిన వాళ్ళైతే ఆవు పాలు ఇచ్చారు. ఈ ఆవు పాలు ఇంకా మనకు అక్కడికి టెంపుల్కి ఏమేమి కావాలో అవన్నీ సర్దేసుకొని పెట్టేసుకున్నాను. సో ఇంకా మా మమ్మీని, మమ్మీ నువ్వు రెడీ అవ్వు, లేట్ అవుతుందని చెప్పిన. లేట్ అవుతుంది తొందరగా వెళ్ళేసి వద్దాము అని చెప్తే మా మమ్మీ కూడా సరేరా అని నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాను. నేను రెడీ అయిపోయి మా మమ్మీని తొందరగా రెడీ అవ్వమని చెప్తే మా మమ్మీ నేను ఇద్దరం రెడీ అయిపోయాము. మా మమ్మీ చెప్తుంది ఇద్దరం మ్యాచింగ్ వేసుకుంటే అయిపోయేదని. లేదు ఇంకా ఇద్దరం రెడీ అయిపోయాం. మా మమ్మీకి చెప్తున్నా, మమ్మీ మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, అందరు బాగున్నారని అడిగితే మా మమ్మీ ఏమో నవ్వుతుంది. ఇంకా సరే సరే అని మా మమ్మీ అయితే నీకు ఏమేమి కావాలో అవన్నీ పెట్టేసుకో, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత లేట్ అయ్యేదని. ఇంకా అమ్మవారికి అయితే స్వీట్ ప్రిపేర్ చేస్తుంది మమ్మీ. ఎందుకంటే మనము ఫ్రూట్స్ ఏది పెట్టినా ఈరోజు మాత్రం స్పెషల్గా ఈ ఫెస్టివల్కి మాత్రం ఆమెకు అమ్మవారికి సిరా సమర్పిస్తారు, స్వీట్. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మేమైతే ప్రతిసారి ఈ స్వీటే చేసుకుంటాము. ఇంకా మా మమ్మీ నవ్వుతుంది, ఇది నాతోనే వేపిస్తున్నావు, నువ్వు చేసుకోవాలి, చేసుకో, ఇంకెప్పుడు చేస్తావు అనుకుంటా చెప్పుకుంటా నవ్వుతున్నది. ఇంకా నేనైతే ఏమేమి కావాలో అవన్నీ పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. పాలు, మళ్ళీ కొంచెం వేరే పాలు కూడా తీసుకున్నా. ఇంకా మేము టెంపుల్కి రెడీ అయినాం. టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా సిస్టర్ వచ్చింది. అలానే మేము వెళ్తుంటే ఇంకా తనైతే మీరు వెళ్ళేసి రండి, మీరు వెళ్ళేసి వచ్చిన తర్వాత మేము వస్తామని తనే ఇంకా మాకు వీడియో తీసింది. ఇంకా మేమైతే టెంపుల్ వరకు అయితే వెళ్ళేసినాం. టెంపుల్ బయట నుంచి నేను బయట నుంచి అయితే ఎప్పుడు లోపలికి వెళ్ళలేను. ఇక్కడ సరే కొంచెం లాంగ్గానే ఉంది. మా మమ్మీ నేనైతే టెంపుల్లోకి వచ్చేసినాం. టెంపుల్లోకి ఫస్ట్ రాగానే వెళ్ళినాము. వెళ్ళగానే మాకు ఏంటంటే కొంచెం టెన్షన్ అయిపోయింది, ఎవరు కనిపించట్లేదు. అది ఫస్ట్ రాగానే ఎంట్రన్స్లో అయితే మాకు వినాయకుడు కనిపించిండు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ ఏ పని మొదలుపెట్టినా ఏం చేసినా వినాయకుడితో చేయాలంటారు కదా, అలాగనే అక్కడ పూజ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ నాగమ్మ దగ్గరకు వచ్చేసినాం. నాగమ్మ దగ్గరకు వచ్చేసి మా మమ్మీ నేను ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని పుట్టల పాలు పోసేసి ఇంకా అన్నీ వేసేసుకొని మా మమ్మీ నేను కూర్చున్నాము. ఎందుకంటే మనము ఏ టెంపుల్కి వెళ్ళినా అది హడావిడిగా పూజ చేసుకొని అలా వెళ్ళిపోదు. ఒక 5 మినిట్స్ అయినా టెంపుల్లో కూర్చోవాలి. టెంపుల్లో కూర్చొని వెళ్ళాలి. ఇంకా ఇక్కడ అప్పటికే పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చేసినాం. మా వారు వచ్చేసారు. నాకు లేట్ అవుతుంది, లేట్ అవుతుందని ఇంకా పిల్లలకైతే బాక్స్ ప్రిపేర్ చేసేసి వాళ్ళకి పెట్టేసేసి, వాళ్ళకు కూడా స్నాక్స్ పెట్టేసిన. ఇంకా బాక్స్ అంటే మమ్మీ ఎట్లయినా దగ్గరనే కాబట్టి పంపిస్తుందని నేను వచ్చేసిన. మా వారేమో వెళ్ళేటప్పుడు బాక్స్ తీసుకోలేదు, కనీసం టీ కూడా తాగకుండా వెళ్తున్నావు, మళ్ళీ అప్పటి వరకు ఉంటావా అంటే ఉండలేవు అని చెప్తున్నారు. లేదు, ఇక్కడ మన రెగ్యులర్గా తీసుకునే దగ్గర నేను ఏదన్నా టిఫిన్ తీసుకుంటా అని చెప్పిన. లంచ్ బాక్స్ కూడా తెచ్చుకోలేవు, మార్నింగ్ అంతా మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళొచ్చినాక కనీసం బాక్స్ అయినా పెట్టుకోవచ్చు కదా అని అదే చెప్తున్నారు. సరే అని ఇంకా నేను ఏం అనలేదు. టిఫిన్ ఇక్కడ మేము టిఫిన్ తీసుకునే దగ్గర ఏంటిదంటే ఎక్కువ ఆయిల్ కూడా ఏది ఉండదు. టిఫిన్ ఇక్కడ చాలా బాగుంటుంది. మా వారు నీకు ఏం తీసుకోవాలని అదే అడుగుతున్నారు. నేను ఏదైనా పూరి కానీ ఏదైనా.